బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సాక్షి బెహన్ ద్వారా చక్కటి మోటివేషన్, ఇన్స్పిరేషన్ టాపిక్ జీవితంలో మనకు ఎంతో ఉపయోగపడేది. అదేమిటి అంటే, సమయానికంటే ముందు ఏమీ లభించదు, భాగ్యాన్ని మించి ఏదీ దొరకదు. అంటే భాగ్యంలో ఉంటేనే లభిస్తుంది. అది ఎంత మీరు ఆలోచించినా సమయం అనుసారంగానే లభిస్తుంది అని. ఇక్కడ మనము కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఈ యొక్క యూట్యూబ్ ప్లాట్ఫామ్లో భలే మీరు దూరంగా ఉన్నప్పటికీ కూడా సదుపయోగం సమయాన్ని చేసుకొని ఈ యొక్క యూట్యూబ్ ద్వారా చక్కటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలుసుకోండి. సమయానికి ముందే అంటే పూర్వ జన్మలో చేసినటువంటి కర్మలకి మనకు ప్రాలబ్ధం అనుభవించాల్సిందే. సమయం నాకు ముందే ఏది కూడా జరగదు. అంటే ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు సమయానికి ముందే జన్మ తీసేసుకుంటారా? లేదు కదా. సమయానికి ముందే నడుస్తారా? మాట్లాడగలరా? లేదు. అదేవిధంగా సమయానికి ముందే యువావస్థ కూడా రాదు కదా. అదేవిధంగా విత్తనం నాటినా కూడా సమయం అనుసారంగా, ఋతువు అనుసారంగా, అనుకూల పరిస్థితి అనుసారంగానే మొలకెత్తుతూ ఉంటుంది. ఇలాగా అన్ని సమయానుసారంగా జరుగుతూ ఉంటాయి. కనుక సమయం కోసం ఎదురు చూడటం అనేది శ్రేయస్కరం. సమయం ముందే మనకు లభించాలి అంటే అది భాగ్యం ఉంటేనేనా. సమయాన్ని దగ్గరకు తీసుకురావచ్చు, భాగ్యాన్ని తయారు చేయవచ్చు. దీనికి సంబంధించినటువంటిది గొప్పది. బాపూజీ కూడా భాగ్యం గొప్పదా కర్మ గొప్పదా అని ఒక వీడియోలో చెప్పారు. కానీ ఈ విషయం తెలుసుకోక సోమరిపోతులు సమయం భాగ్యం ఎప్పుడో వస్తుందన్నారుగా అంటూ ఏ కర్మ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు. సరైన సమయం రానివ్వండి అని కూడా వదిలేస్తూ ఉంటారు. భాగ్యం ప్రాలబ్ధం పైనే వదిలేస్తే ఏ కర్మ చేయకుండా ఉంటే ఎలా వస్తుంది? అనుకుని కృష్ణ పరమాత్మ కూడా కర్మ చెయ్యి, కానీ ప్రతిఫలం మీద ఎక్కువ ఆసక్తి పెట్టుకోవద్దు. కర్మ చెయ్యండి అంటే తినటం, తాగటం, నిద్రపోవటం అని పనులే కదా, అవన్నీ చేస్తూ ఉండాలి. పుణ్యం, పురుషార్థం, భగవత్ కర్మ, శ్రేష్ఠ కర్మలు, మంచి కర్మలు, పుణ్యకర్మలు ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. సరైన సమయం వచ్చినప్పుడు ప్రాలబ్ధం లభించటం, లభించకుండా ఉండటం అనేది ఎవ్వరికి తరం కాదు. ఆ ప్రాలబ్ధాన్ని ఎవరు ఆపగలుగుతారు? ఏమి చేయకుండా కేవలం సమయం అనుసారం కోసం ప్రాలబ్ధం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళు చివరికి అసఫలతను, నిరాశను మాత్రమే పొందగలుగుతూ ఉంటారు. కర్మ శ్రేష్టమైనది కనుక ఏదో ఒక కర్మ చేయాల్సిందే. అందుకని కృష్ణ పరమాత్మ కర్మతోటి భాగ్యాన్ని తయారు చేసుకోవచ్చు, పేరు ప్రఖ్యాతులు కూడా లభిస్తుంది అని చెప్పారు. దీనితోటి మనము ఇక్కడ రెండు విషయాలను తెలుసుకోవాలి. కర్మ మనకు ప్రాలబ్ధాన్ని తయారు చేస్తుంది అంటే ఎలాగా అంటే, మనకు భాగ్యం తయారు కావాలి, భాగ్యం ప్రాలబ్ధం కావాలి అంటే ప్రయత్నము తప్పకుండా చేయాల్సిందే, పరిశ్రమ చేయాలి. ప్రయత్నం చేస్తూ ఉంటే సమయం ముందుకు వచ్చేస్తుంది. పరిశ్రమతోటే మీరు ఏదైనా సాధించగలుగుతూ ఉంటారు. ఇప్పుడు పరిశ్రమ చేస్తూ పొందితే భాగ్యం వాళ్ళ ముందుకు వచ్చి తలకాయ ఉంచుతుంది. బాపూజీ అందుకే జ్ఞానం ఇచ్చారు. సమయం కోసం సమీపంలో తీసుకురండి, సమయాన్ని సమీపంలో తీసుకురండి, అంతిమ సమయాన్ని, పరివర్తన సమయాన్ని అని బాపూజీ మనకు చెప్పారు. కర్మ చేయకుండా, ప్రయత్నం చేయకుండా, పరిశ్రమ చేయకుండా ఏది కూడా లభించదు. కనుక మన దగ్గర ఉన్నటువంటి సంచిత కర్మ అనుసారంగా ప్రాలబ్ధం ఉంటేనే వాటిని మనం మార్చుకోగలుగుతాం. అగామి కర్మలు అనగా ఇప్పుడు చేసేది వాళ్ళ ప్రాలబ్ధం, భాగ్యం, భవిష్యత్తు ఏదైతే లభించేది ఉందో దాన్ని మార్చుకోవచ్చు అని చెప్తూ ఉంది జ్ఞానం. అయితే శ్రేష్టమైన కర్మ చేస్తే మీరు తప్పకుండా ప్రాలబ్ధాన్ని, ప్రాప్తిని పొందగలుగుతూ ఉంటారు. కర్మ చేస్తే మీకు బలం లభిస్తూ ఉంది. కర్మ ద్వారా ఏదైనా పరిస్థితులు, సమస్యలు వచ్చినా ఎదుర్కొనేటువంటి శక్తి, సహించే శక్తి కూడా మీకు లభిస్తూ ఉంటుంది. అందుకనే సఫలతకు ముందు ఏది లభించదు. దానికోసం వెంపర్లాడొద్దు, కర్మ చేసుకుంటూ వెళ్ళండి. కర్మ చేయకుండా మీకు ఆధ్యాత్మిక జగత్తులో కానీ లౌకిక జగత్తులో కానీ సఫలత అనేది లభించటం కల్లా. కొంతమంది నా తలరాత బ్రహ్మ ఇలా రాశాడు అనుకొని కూర్చుంటారు. అలా అనుకోవద్దు. చూడండి, వికలాంగుళ్ళు అయినా సరే ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రయత్నం చేశారు, కర్మ ప్రాధాన్యతను ఇచ్చారు, అది సాధ్యమయ్యింది. నా భాగ్యంలో ఇంతే ఉంది, అంగవైకల్యం ఉంది, నేనేం చేయగలను, నేనేం సాధించగలను, నా వల్ల ఏమవుతుంది అని అనుకుంటే వాళ్ళు సాధించగలరా? అలా అనుకోకుండా వాళ్ళు ప్రయత్నం చేస్తూ సాధించి పరిశ్రమ చేశారు కాబట్టే వాళ్ళు ఈనాటికి విశ్వం ముందు వాళ్ళ పేరుని చెప్పుకుంటూ ఉన్నాం. అందరికీ కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చేవాళ్ళుగా అయ్యారు. మరి అదేవిధంగా మోటివేషన్ కూడా అయ్యారు. శ్రేష్ఠ కర్మ చేసుకుంటూ పోతే భాగ్యము మారిపోతుంది. దీనితో పాటు సమయం కూడా మీకు దగ్గరకు వస్తూ ఉంటుంది. దానికోసమే కష్టపడాలి. ఎలాగా అంటే దీపం ఉంది చూడండి, దీపం అందరికీ వెలుగునిస్తుంది, కొవ్వొత్తి. కానీ అంత వెలుగునిచ్చినా దాని కింద చీకటి ఉంటుంది, నీడ ఉంటుంది. అంటే ఏదైతే అందరికీ నిమిత్త మాత్రంగా ఉంటూ ఉన్నా వాళ్ళకు కొన్ని పరిస్థితులు ఉంటూ ఉంటాయి. వెలుగునిస్తూ తను తను పూర్తిగా కరిగిపోయినట్టుగా నిమిత్తమైన శ్రేష్టమైనటువంటి ఆత్మలు వాళ్ళని వాళ్ళు కరిగింప చేసుకొని విశ్వానికి సత్యాన్ని అందించిన వాళ్ళు ఉన్నారు. అందుకని స్వయం ఏదైనా జ్ఞానంనైనా పాయింట్స్నైనా ఇంప్లిమెంట్ చేసుకోవటం, జీవితాన్ని సంతోషంగా తయారు చేసుకోవటం, బలవంతులుగా తయారు చేసుకోవటం అనేది మనకు చాలా అవసరము. ఎప్పుడైతే మనము ఇలాగా ధారణలు చేస్తూ ఉంటామో సంపూర్ణం కాకపోయినా ఎంతో కొంత స్టేజ్ని చేరుకోగలుగుతాం. ఎందుకు అంటే మనమందరం పురుషార్థులమే. సంపన్నంగా సంపూర్ణంగా ఎవరు కాలేదు. మనం శ్రేష్ఠ కర్మలు చేసుకుంటూ వెళ్తే బాప్ సమానంగా కాలేకపోయినా, పరమాత్మని యొక్క గుణాలను పూర్తిగా ధారణ చేయలేకపోయినా కొన్నో గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నాం. స్వయంను బాప్ సమానంగా తయారు చేసుకోవటానికి సాధనలో ఉన్నాము అనే అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది, తయారు కావాలి, చెప్పేది ధారణ చెయ్యాలి అని. ఇలా చేస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి తప్పకుండా విశ్వం మొత్తానికి మీరు ప్రకాశాన్ని ఇవ్వగల శక్తిశాలి ఆత్మలుగా కాగలుగుతారు. అందుకే ఈరోజు పరిస్థితిని చూసి నిర్ణయాలు తీసుకోవద్దు, ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మనం బాప్ సమానంగా కావాలి, పరమాత్మ గుణాలను ధారణ చెయ్యాలి. బాప్ సమానంగా అవుతూ ఉంటే ఫాలో అయిన బాప్ సంకల్పాలను ఫాలో చేస్తూ ఉంటే మన లోపల ఏదైతే నకారాత్మక ఊర్జ నెగిటివ్ ఉన్నదో అది మనలో ప్రవేశించదు, బయటికి వెళ్ళిపోతుంది. సకారాత్మకంగా ఊర్జాను మనం పొందగలుగుతూ పొందగలుగుతూ ముందుకు వెళ్ళగలుగుతాం. ఎందుకంటే పరమాత్మ మన్ని విశ్వ పరివర్తన కోసం, విశ్వసేవ కోసం నిమిత్తం చేశారు. మనం బలహీన ఆత్మలం ఎట్లా అవుతాము? ఎప్పుడు నేను బలహీన ఆత్మని అని అనుకోవద్దు, బలహీనుణ్ణని అనుకోవద్దు. మన నిమిత్తం చేశారు అంటే కరణ్ కరావన్హార్ బాప్, ఆయన శక్తి లేకుంటే మనమేమీ నడిచేవాళ్ళం కాదు కదా.
కాబట్టి సమయాన్ని దీన్ని అన్నిటినీ స్వీకరించండి. నాకు శక్తి లేదు అని ఎప్పటికీ భావించద్దు. భగవంతుడి పైన నిశ్చయం పెట్టుకొని నేను మాస్టర్ సర్వశక్తివాన్ అని అనుకోండి. ఈ వైబ్రేషన్తో పాటు సదా బాపుని భగవంతుణ్ణి తోడు ఉంచుకోండి. ఏ కొంచెమైనా సరే అంశం మాత్రమైన సంశయం రానీకండి. వచ్చింది అంటే మీరు నిరాశపడతారు, గిల్టీగా ఫీల్ అవుతారు. సదా మీ పైన మీరు ధ్యాస ఉంచుకోండి. బాహ్య వాయుమండలంలోనూ సూక్ష్మ జగత్తు యొక్క ప్రభావం ఇప్పుడు ప్రతి ఒక్కరిపైన కూడా పడుతూనే ఉంది. కాబట్టి ఇలాగ జరిగినప్పుడే సూక్ష్మ జగత్తు యొక్క ప్రభావము, సూక్ష్మ శక్తులు మన మీద ప్రభావం చూపించినప్పుడే డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటాం. నిశ్చయ బుద్ధితోటి కర్మ చేస్తూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి. మనము బాప్ సమానంగా కావాలి. అందుకనే మనకు ఆధ్యాత్మికంలో కూడా ఏం చెప్తారు అంటే, మీరు యాత్ర చేస్తూ ఉన్నారు, ఆత్మిక యాత్ర చేస్తున్నారు, ప్రయాణంలో బహుదూరపు బాటసారులుగా వచ్చారు. ఈ యొక్క ప్రయాణంలో రకరకాల దృశ్యాలు వస్తూ ఉంటాయి. మీ జీవితంలో మీ శైలి అనగా ఆత్మిక యాత్రని మరి గెస్ట్ లాగా వచ్చారు, ఆత్మిక యాత్ర చేస్తూ ఉన్నాం, గెస్ట్ లాగా విజిటర్స్ లాగా వచ్చాము. కాబట్టి ఈ డ్రామా యొక్క లెక్క అనుసారంగా డ్రామాలో అనేక మంది పాత్రధారులు ఉన్నారు, అనేక దృశ్యాలు ఉన్నాయి. వాటిని రియల్ అనుకుంటూ ఉంటే భావావేశంలోకి భావం అనే దాంట్లో సముద్రంలో కొట్టుకుపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పటికీ కూడా మరి ఈ యొక్క డ్రామాని సాక్షి స్థితిలో చూడకపోతే నిందాస్తుతి మానవమానాలకి విచలితమైపోతూ ఉంటారు, అవి పెరుగుతూనే ఉంటూ ఉంటాయి. కాబట్టి నాకు ఇలా ఎందుకు జరిగింది, వాళ్ళకి ఇలా ఎందుకు జరిగింది, అలా జరగకూడదు కదా, ఇలా జరగకూడదు కదా అని చింతన చేస్తూ ఉంటే అవి విఘ్న రూపంగా వస్తాయి. మీ యొక్క యాత్రలో మీరు చేరుకోవాల్సిన గమ్యానికి కష్టము కలిగిస్తాయి. ఇప్పుడు మీరు గమ్యంకు చేరుకునేటువంటి సమయం వచ్చిందని సదా జ్ఞాపకం ఉంచుకోండి. మీ దగ్గర ఎక్కువ టైం లేదు. వచ్చేటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ యోగం చేస్తూ ఉండండి. మనం చేయాల్సిన పని చేసి మనం ముగించుకొని వెళ్ళాలి అని సదా ఆలోచించండి. దీనికోసం సర్వశక్తి సాగరుడైన పరమాత్మ మా వెంట ఉన్నాడు అనుకోండి. బరువు బాధ్యతలు అన్నీ కూడా పరమాత్మకు సమర్పణ చేయండి. అప్పుడు గమ్యానికి చేరుకోవటం చాలా తేలికవుతుంది. దీనితో పాటు అలర్ట్గా కూడా ఉంటూ మనసు బుద్ధిని చెకింగ్ చేసుకుంటూ ఉండండి. బాప్ సమానంగా మారాలి అని అంటే మనము పురుషార్థం చేయాల్సిందే.
మచ్చలేని మాణిక్యంలాగా, విలువైన రత్నంలాగా అయితేనే మనం గమ్యానికి చేరుకోగలుగుతాం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు మరి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ప్రెస్ చేస్తే ఇలాంటి ఆధ్యాత్మిక మోటివేషన్ వీడియోలు మీకు ఇన్స్పిరేషన్ పాఠాలు నేర్పేటువంటివి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం శాంతి.